Hi friends, good evening. ఈరోజు మన టాపిక్ వచ్చేసి TSPSC గ్రూప్ -2 ఎగ్జామ్ అనేటువంటిది జనవరి 6th మరియు 7th రోజు నిర్వహించడం జరుగుతుంది అని చెప్పేసి TSPSC వాళ్ళు 33 జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది అనేటువంటిది ఒక వెబ్ నోట్ అనేటువంటిది, వెబ్ నోట్ కూడా కాదు అది ఒక PDF అనేటువంటిది వాట్సాప్ గ్రూప్లలో సర్క్యులేట్ అవ్వడం జరుగుతుంది. మరి TSPSC గ్రూప్ -2 అనేటువంటిది జనవరి 6th మరియు 7th రోజు నిర్వహిస్తారా? ఒకవేళ నిర్వహిస్తే ఎంతమంది అభ్యర్థులు రాయగలుగుతారు, ఎంతమంది విద్యార్థులు దీన్ని పోస్ట్పోన్ కోరుకుంటారు అనేటువంటి విషయాలు మనం చర్చిద్దాం. ముందుగా TSPSC వాళ్ళు మనకు అఫీషియల్గా గ్రూప్ -2 నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల చేయడం జరిగింది. ఇది 18 జనవరి 2023 అనేటువంటిది అప్లికేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ 783 పోస్టులకు గాను గ్రూప్ -2 నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. దాని తర్వాత అసలు అఫీషియల్గా మనకి ఇచ్చిన డేట్ ఏంటి అని అంటే ఆగస్ట్ 28, 29 నాడు మనకి ఎగ్జామ్ నిర్వహించడం జరుగుతుంది అని చెప్పేసి 29, 30 అనుకుంటా, 29, 30 ఆగస్ట్ 2023 నాడు నిర్వహిస్తామని చెప్పేసి అఫీషియల్గా వాళ్ళు పేర్కొనడం జరిగింది. దాని తర్వాత టీఎస్పీఎస్సీలో గ్రూప్ 1 పేపర్ లీకేజీలు కావచ్చు, ఆ తర్వాత రీకండక్ట్ చేసిన ఎగ్జామ్లో కూడా కొన్ని అవకతవకలు జరిగినాయి అనేటువంటి విషయ అభ్యర్థనను విద్యార్థుల హైకోర్టు ద్వారా ఎగ్జామ్ని కూడా క్యాన్సిల్ చేయించుకోవడం జరిగింది. మరియు TSPSC అనేటువంటి దాన్ని సుప్రీంకోర్టు అప్రోచ్ అవ్వడం జరిగింది. అది వేరే విషయం. దాన్ని పక్కన పెడితే ఆ ఎఫెక్ట్ అనేటువంటిది గ్రూప్ 2 విద్యార్థులలో కూడా, గ్రూప్ 2 విద్యార్థులు అనేటువంటిది ఇక్కడ సపరేట్గా ఏం లేరు. గ్రూప్ 2 రాసే విద్యార్థులు గ్రూప్ 1 రాస్తున్నారు, ఏఈ రాస్తున్నారు, CDPO రాస్తున్నారు ప్రతి ఎగ్జామ్కి. ఎందుకంటే గ్రూప్ 2 గ్రూప్ 1 అనేటువంటిది ఎనీ గ్రాడ్యుయేషన్ ఎగ్జామ్. సో ఈ ఎనీ గ్రాడ్యుయేషన్ ఎగ్జామ్కి సంబంధించిన ఎగ్జామ్ మరియు అత్యధికంగా చాలామంది అంటే 6 లక్షల మంది విద్యార్థులు అప్లికేషన్ చేసుకునే ఎగ్జామ్ గ్రూప్ 2 ఎగ్జామ్. ఈ అభ్యర్థులందరూ కూడా ఇందులో చాలా రకాల అభ్యర్థులు ఉంటారు. ఎనీ గ్రాడ్యుయేషన్ కాబట్టి ప్రతి ఎగ్జామ్ రాసే విద్యార్థులు ఇందులో ఉంటారు. కాబట్టి ఆ గ్రూప్ 1 రాసే అభ్యర్థులు గ్రూప్ 2లోనూ ఉంటారు, CDPO రాసే అభ్యర్థులు గ్రూప్ 2లోనూ ఉంటారు, ఏఈ రాసే అభ్యర్థులు గ్రూప్ 2లో ఉంటారు. కాబట్టి ఆ పేపర్ లీకేజీల వల్ల ఈ అభ్యర్థులు అనేటువంటిది ఆత్మస్థైర్యాన్ని కోల్పోవడం జరిగింది, TSPSC మీద నమ్మకం కోల్పోవడం జరిగింది. తద్వారా వాళ్ళందరూ కూడా టీఎస్పీఎస్సీని వివిధ రూపాలలో వాళ్ళు ఎగ్జామ్ అనేటువంటిది మేము రాయలేకపోతున్నాము, మీరు కండక్ట్ చేసిన ఎగ్జాము మాకు కొంచెం సమయం కావాలి, ఎందుకంటే ఆత్మస్థైర్యాన్ని కోల్పోయినాము, మాకు నమ్మకం రావట్లేదు, మా ప్రిపరేషన్ డీవియేట్ అవుతుంది, మా ప్రిపరేషన్లో చాలా డ్రాబ్యాక్ ఉన్నాము, మాకు ఒక 2 months time ఇవ్వండి అని చెప్పేసి మనం చాలా రకాలుగా ప్రయత్నం చేశాం. అసెంబ్లీలో కూడా సమావేశాల్లో కూడా మనం చెప్పించడం జరిగింది. దాని తర్వాత వాళ్ళు ఒప్పుకోకపోవడంతో విద్యార్థులందరూ కూడా ర్యాలీ నిర్వహించి ఒక ధర్నా నిర్వహించి TSPSC దాని ఎగ్జామ్ పోస్ట్పోన్ చేయడం జరిగింది. దాని ద్వారా ఆ తర్వాత ఎగ్జామ్ అనేటువంటిది నవంబర్ 2, 3 అనేటువంటిది నిర్వహిస్తామని చెప్పేసి మనకు అఫీషియల్గా నోటిఫికేషన్ వెబ్ నోట్ అనేటువంటి జారీ అవ్వడం జరిగింది. కానీ తుఫాన్ లాగా మన రాష్ట్రంలోని అనుకోకుండా ఒక ఎలక్షన్స్ నిర్వహించడం ద్వారా ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్స్ నిర్వహిస్తా అని చెప్పడము, ఆ తర్వాత ప్రకటించిన కొన్ని గంటల్లోపే మనకు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేటువంటిది రావడం జరిగింది. ఈ ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న గవర్నమెంట్ మొత్తం కూడా ఎలక్షన్ కమిషన్ ఆధీనంలోకి వెళ్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఎలక్షన్స్ నిర్వహించాలి అని అన్నప్పుడు సో కాబట్టి ప్రతి ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా ఎలక్షన్ కమిషన్కి పనిచేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉన్న ఆ సోర్సెస్ లేవు, మన ఎగ్జామ్ కండక్ట్ చేసే అంత ఉద్యోగులు మన దగ్గర లేరు. ఎందుకంటే చాలామంది ఎలక్షన్స్ కండక్ట్ చేయడంలో పాల్పంచుకుంటారు కాబట్టి. ప్లస్ ఇంకోటి ఏంటంటే కొన్ని కారణాల రీత్యా ఎగ్జామ్ అనేటువంటిది నిర్వహించలేకపోతున్నాం అని చెప్పేసి tspsc ద్వారా మనకు వెబ్ నోట్ రావడం జరిగింది. ఆ వెబ్ నోట్లోని సారాంశం ఏంటంటే వచ్చే సంవత్సరం 2024 జనవరి 6, 7 నాడు గ్రూప్ 2 ఎగ్జామ్ని కండక్ట్ చేస్తామని చెప్పేసి ఆ రోజు మనకు చెప్పడం జరిగింది వెబ్ నోట్ ద్వారా. దాని తర్వాత గ్రూప్ 2కు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులందరూ కూడా, వివిధ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులందరూ కూడా ఎలక్షన్స్కి సంబంధించిన దాని మీద ప్రతి ఒక్కరు డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో ఎలక్షన్స్కి సంబంధించిన విషయాల మీద ఫోకస్ చేయడం జరిగింది. అశోక్ నగర్ కావచ్చు, చిక్కడపల్లి లైబ్రరీ కావచ్చు, అఫ్జల్గంజ్ లైబ్రరీ కావచ్చు, వివిధ డిస్టిక్లలో డిస్టిక్ లైబ్రరీలో ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరూ కూడా ఉన్న గత ప్రభుత్వంలో జరిగిన లూప్ హోల్స్ని ఈ ఎన్నికల ద్వారా ఖచ్చితంగా మాకు ఒక నమ్మకం ఉన్న ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి భావించి ఒక స్ట్రాంగ్ నిర్ణయం తీసుకోవడం వల్ల చాలామంది విద్యార్థులు ఈ ఎలక్షన్స్లో ఎప్పుడూ లేనంతగా ఈ ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళకి కావాల్సిన గవర్నమెంట్, నమ్మకం ఉన్న గవర్నమెంట్ని ఎన్నుకోవడం జరిగింది. సో ఇందులో కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న ప్రతి అభ్యర్థులు కూడా ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేశారు. సో ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్గా ఈ జనవరి 6, 7 రోజు అంటే నెల రోజుల గ్యాప్లోనే ఈ ఎగ్జామ్ నిర్వహిస్తాము అని చెప్పడం అనేటువంటిది tspsc ఏదైతే ప్రకటించిందో అది ఈ అభ్యర్థులందరూ కూడా ఆందోళన పడాల్సిన పరిస్థితిని ఏర్పరిచింది మళ్ళీ. సో ఇక్కడ ఆ ఎగ్జామ్ అనేటువంటిది ప్రిపరేషన్లో ఉన్నప్పుడు వాళ్ళు ఇంతకుముందు పేపర్ లీకేజీల వల్ల అభ్యర్థులందరూ కూడా మానసిక స్థైర్యాన్ని కోల్పోయారు. ఆ తర్వాత వచ్చిన ఎన్నికల వల్ల కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకునే ప్రయత్నంలోని విద్యార్థులందరూ కూడా ఈ చదువు అనేటువంటిది డీవియేట్ కావడం జరిగింది. మళ్ళీ ఆ ఎగ్జామ్ని కండక్ట్ చేస్తే ఒకవేళ ఖచ్చితంగా ఇక్కడ విద్యార్థులు రాష్ట్రంలో ప్రిపేర్ అవుతున్న ఈ రాష్ట్ర స్థాయి విద్యార్థులు అనేటువంటి వాళ్ళు దెబ్బతింటారు. ఇక్కడ నేను రాష్ట్ర స్థాయి విద్యార్థులు అని ఎందుకు అంటున్నాను అంటే ఇందులో సివిల్ సర్వీసెస్కి యూపీఎస్సి, ఆ తర్వాత సెంట్రల్ గవర్నమెంట్కి వివిధ సిజిఎల్ కావచ్చు, తర్వాత ఆర్ఆర్బి కావచ్చు, ఇలాంటి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు వాళ్ళ స్ట్రాటజీ వేరే ఉంటుంది, వాళ్ళకు ఒక పర్టికులర్ క్యాలెండర్ ఉంటుంది కాబట్టి వాళ్ళ ప్రిపరేషన్ అనేటువంటిది కంటిన్యూషన్గా ఉండే అవకాశం ఉంది. అది కూడా ఒక 10% అభ్యర్థులు మాత్రమే ఉంటారు. ఈ అభ్యర్థులకు ఎలాంటి కూడా ఏమంటారు క్యాలెండర్ ఉంటుంది కాబట్టి వాళ్ళు ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తూ ఉంటారు కాబట్టి అలాంటి అభ్యర్థులు ఉండొచ్చు, రాయగలగడానికి వాళ్ళకు రాసే అంత క్యాపబిలిటీ ఉండొచ్చు. కాకపోతే ఇక్కడ రాష్ట్ర స్థాయిలో గ్రామీణ స్థాయి నుంచి వచ్చిన విద్యార్థులు యూపీఎస్సీ ఎగ్జామ్స్కి ప్రిపేర్ కాని వాళ్ళు కేవలం రాష్ట్ర స్థాయి ఉద్యోగాలు మాత్రమే ప్రిపేర్ అవుతూ తెలుగు, ముఖ్యంగా తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్లో ఉండి తెలుగు మీడియంలో చదువుకున్న విద్యార్థులు, గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన విద్యార్థులు, ఈ విద్యార్థులకు కేవలం స్టేట్ గవర్నమెంట్ సర్వీసెస్ ఎగ్జామ్స్ అనేటువంటిది చాలా ముఖ్యంగా భావిస్తూ ఉంటారు వాళ్ళ లైఫ్లో. ఈ ఎగ్జామ్స్ అనేటువంటిది వాళ్ళకు చాలా ఇంపార్టెంట్ అయిన ఎగ్జామ్స్. మరి ఈ 90% మంది విద్యార్థులు వాళ్ళే ఉంటారు. వాళ్ళు ఒకవేళ ఈ ఎగ్జామ్ని జనవరి 6th 7th ఒకవేళ కండక్ట్ చేస్తే రాయగలుగుతారా అంటే ఖచ్చితంగా రాయలేరు. ఎందుకు అని అంటే వాళ్ళకున్న TSPSC చేసిన ఈ లోప్ హోల్స్ వల్ల వాళ్ళ రాయడం అనేటువంటిది చాలా కష్టతరంగా మారే అవకాశం ఉంది. కాబట్టి ఆ విద్యార్థులందరూ కూడా ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేశారు, ఎవరు కూడా లేరు. ఇంకోటి ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలోని మనకి ఎన్నికలు ఏ విధంగా వచ్చాయో అదే సమయంలోని ఇక్కడ మనకు పంట చేతికి వచ్చింది. ఈ పంట చేతికి రావడం వల్ల ప్రతి విద్యార్థి, వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన ప్రతి విద్యార్థి కూడా అక్కడికి వెళ్ళి వ్యవసాయంలో పాల్పంచుకోవడము, పంట కోయడము, అమ్మడము, ఇలాంటి వాటిని చేయడం వల్ల వాళ్ళందరూ కూడా ఈ అశోక్ నగర్ కావచ్చు, చిక్కడపల్లి లైబ్రరీ ఇవన్నీ కూడా ఖాళీ చేసి వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది. వాటితో పాటు ఎన్నికలలో కూడా పాల్పంచుకోవడము, ఆ తర్వాత డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను ఎఫెక్ట్ కావడం అనేటువంటిది జరిగింది. దాని తర్వాత ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత నీటికి కూడా మనము ఇంకా సీఎం ఎవరు, అదెవరు, మంత్రిమండలి ఎవరు అనేటువంటి నిర్ణయం కూడా ఇంకా మనం ఫోకస్ చేస్తూనే ఉన్నాము. ఇంకా మనం చదువు వైపుకు రాలేదు. సో కాబట్టి ఇక్కడ మరి ఎగ్జామ్ కండక్ట్ చేస్తే రాయగలుగుతారా అంటే ఖచ్చితంగా రాయలేరు. సో కాబట్టి మరి TSPSC దీన్ని ఏం చేస్తుంది అనే విషయం పక్కన పెట్టేస్తే వచ్చే ప్రభుత్వం అనేటువంటిది మనకు ఒక జాబ్ క్యాలెండర్ అనేటువంటిది ప్రకటించింది. ఆ జాబ్ క్యాలెండర్లో ఏమిచ్చింది అంటే ఫిబ్రవరిలో మనం గ్రూప్ 2 నోటిఫికేషన్ మళ్ళీ ఇస్తామని చెప్పేసి ప్రకటించింది. మరి గ్రూప్ 2 నోటిఫికేషన్ ఇప్పుడున్న ఈ నోటిఫికేషన్లో మనం చూసుకుంటే దగ్గర దగ్గరగా మనం చూసుకుంటే 746 నోటిఫికేషన్స్, 783 వేకెన్సీస్ తోటి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఈ నోటిఫికేషన్ గత ప్రభుత్వం వేసిన నోటిఫికేషన్ ఈ ప్రభుత్వం కంటిన్యూ చేస్తే ఒకవేళ వాళ్ళు అనుకున్న 2 లక్షల ఉద్యోగాలకు రీచ్ అవుతారా మరి అని అంటే అది ఖచ్చితంగా కాలేరు. మరి ఏం చేస్తారు వాళ్ళు అని అంటే ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఇంకో సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చి దానికి ఇంకా పోస్టులు అంటే ఈ 783 ఏవైతే పోస్టులు ఉన్నాయో వీటికి అనుబంధ నోటిఫికేషన్ అనేటువంటిది జారీ చేసి పోస్టులను పెంచి ఇంకో 500 పోస్టులు 600 పోస్టులు పెంచి మళ్ళీ గ్రూప్ 2 పోస్టులను పెంచి గ్రూప్ 2 నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఇక్కడ 100%గా ఉందని నేను భావిస్తున్నా. సో తద్వారా ఈ నోటిఫికేషన్కి అనుబంధ నోటిఫికేషన్ ద్వారా ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇచ్చి వాళ్ళు మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేసే అవకాశం ఉంది. కావున అభ్యర్థులు ఎవ్వరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పేసి నేను భావిస్తున్నా. మరి ఇప్పుడు వచ్చే గవర్నమెంట్ క్యాలెండర్ ప్రకారంగా మనం ప్రిపరేషన్ అనేటువంటి స్టార్ట్ చేయాలి. ఇంకో విషయం ఏంటంటే ఒకవేళ జనవరి 6th 7th రోజున ఒకవేళ కండక్ట్ చేస్తే ఎగ్జామ్ మనం రాయలేము, ఖచ్చితంగా రాయలేము. కానీ ప్రతి కాంపిటేటివ్ అభ్యర్థి కూడా ఎలా ఉండాలి అని అంటే రేపు ఎగ్జామ్ పెడితే కూడా రాయగలిగేంత క్యాపబిలిటీ మన దగ్గర మనం ఇన్బిల్డ్ చేసుకోవాలి, మన దగ్గర ఉండాలి. అలాంటప్పుడు మాత్రమే మనం కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఈ పోటీతత్వంలోని, ఈ పోటీ ప్రపంచంలోని మనం మనుగడ సాధించగలుగుతాం. మన ప్రతి విజయానికి ఖచ్చితంగా ప్రిపేర్ అవుతూ ఉండాలి, ప్రతి అహర్నిశలు కష్టపడుతూ ఉండాలి. కాబట్టి ఎవరు కూడా ప్రిపరేషన్ అనేటువంటి డీవియేట్ చేయకండి. ఇన్ని రోజులు డీవియేట్ చేశారు, ఇన్ని రోజులు పక్కన పెట్టేశారు, మళ్ళీ పోస్ట్పోన్ అవుతుందా, మళ్ళీ పోస్ట్పోన్ అవుతుందా, మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారా, కండక్ట్ చేయరు, ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఖచ్చితంగా కండక్ట్ చేసే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. అయినప్పటికీ కూడా జనవరి 6th 7thకే డేట్ పెట్టుకొని మనం కండక్ట్ చేసే ఎగ్జామ్స్కి మనం ప్రిపేర్ అవ్వాలి. అది పక్కన పెట్టేస్తే మరి కండక్ట్ ఒకవేళ చేయకపోతే వచ్చే నోటిఫికేషన్కి సిలబస్ మారుతుందా అని చెప్పి చాలామంది విద్యార్థులు ఆందోళన చెందుతారు. ఇక్కడ విషయం ఏంటంటే ఎగ్జామ్ కండక్ట్ ఒకవేళ కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తే ఇక్కడ సిలబస్ ఏది కూడా మారదు. ఒకవేళ మారితే కరెంట్ అఫైర్స్లో మార్పు వస్తుంది, లేదా పథకాలలో మార్పు వస్తుంది. మిగతా సబ్జెక్ట్ అంతా సేమ్ టు సేమ్, సిలబస్ మారే అవకాశం లేదు. భారత రాజకీయ వ్యవస్థ మారుతుందా? మారదు. నువ్వు 22 భాగాలు చదవాల్సిందే, ప్రతి ఆర్టికల్ చదవాల్సిందే. ఫండమెంటల్ రైట్స్ ఏమైనా కొత్తగా యాడ్ అవుతాయా, ప్రాథమిక హక్కులు ఏమైనా కొత్తగా యాడ్ అవుతాయా ప్రభుత్వం మారినందుకు? అవే కదా, అవే చదవాల్సిందే కదా. ఫండమెంటల్ సబ్జెక్ట్ మారదు. సో ఫండమెంటల్ సబ్జెక్ట్ అనేటువంటిది మాక్ టెస్ట్ రాసుకుంటూ దాన్ని కంప్లీట్ చేసి మళ్ళీ చదివినప్పటికీ కూడా మళ్ళీ రీగెయిన్ చేసుకొని మళ్ళీ చదవడానికి మీరు ప్రయత్నం చేయండి. దాని తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఈ సబ్జెక్ట్ని కంప్లీట్ చేసుకుంటే ఎకానమీలో ఇంతకుముందు వరకు TSPSC కండక్ట్ చేసిన ఎగ్జామ్ అంటే 2014 తర్వాత కండక్ట్ చేసిన ప్రతి ఎగ్జామ్లోని ఎకానమీలోని ప్రణాళికలు అనేటువంటిది అతి తక్కువ పాత్ర అనేటువంటిది పోషించింది ఇక్కడ. ఎందుకు అని అంటే ప్రణాళికల మీద ఎక్కువగా ఫోకస్ చేయలేదు. కానీ రాబోయే కాంగ్రెస్ గవర్నమెంట్లో కండక్ట్ చేస్తున్న ప్రతి ఎగ్జామ్లో ప్రణాళికలు అనేటువంటిది చాలా అతి ముఖ్యమైన టాపిక్గా మారబోయే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి విద్యార్థి ఈ వాటి మీద ఫోకస్ చేయాల్సిన అవసరం ఎంతగానో ఉంది. దాని తర్వాత మిగతా సబ్జెక్ట్ ఏ విధంగా ఉందో ఆ విధంగానే చదువుకొని మనము ఒకవేళ ఎగ్జామ్ రేపటికి రేపు పెడతా అన్నప్పటికీ కూడా రాయగలిగే అంత శక్తిని, రాయగలిగే అంత క్యాపబిలిటీ అనేటువంటిది మన దాంట్లో నింపుకునే ప్రయత్నం చేయాలి. ఇంకా టైం వేస్ట్ చేసుకుంటూ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారా చెయ్యరా, ఏ విధంగా చేస్తారో, దీన్ని మళ్ళీ పోస్ట్పోన్ ఎట్లా చేయాలి, ఏం చేయాలి అని చెప్పేసి ఆలోచించకుండా ప్రిపరేషన్ అనేటువంటిది స్టార్ట్ చేయడం వల్ల మనం గ్రూప్ 2ని సాధించగలుగుతామని చెప్పేసి నేను భావిస్తున్నా. సో కాబట్టి ప్రతి విద్యార్థి కూడా గ్రూప్ 2 అనేటువంటిది ఖచ్చితంగా గ్రూప్ 2 ఎవరైతే లక్ష్యం ఉంటుందో, చాలామంది విద్యార్థులు ఉంటారు ఇక్కడ రైటింగ్ స్కిల్స్ లేని విద్యార్థులు, రాయలేకపోతున్న విద్యార్థులు, చాలా అంటే నాలెడ్జ్ చాలా ఉండి కూడా ప్రజెంటేషన్ చేయలేని విద్యార్థులు చాలామంది ఉంటారు. గ్రూప్ 2 వాళ్ళ ఎయిమ్ అనేటువంటిది గ్రూప్ 2నే ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా గ్రూప్ 2ని ప్రిపేర్ అవ్వండి. ఇందులో మళ్ళీ చేంజెస్ ఏమి ఉండవు. సెలెక్షన్ ప్రాసెస్లో రిటర్న్ టెస్ట్ వస్తుందా, రిటర్న్ ఎగ్జామ్ ఏమైనా కండక్ట్ చేస్తారా, లేకుంటే మళ్ళీ ప్రిలిమ్స్ పెట్టి మెయిన్స్ ఏమైనా పెడతారా గ్రూప్ 2 అనేటువంటిది, ఇట్లాంటి ఏ సందేహాలు పెట్టుకోకుండా సబ్జెక్ట్ మీదనే కాన్సన్ట్రేషన్ చేసి సబ్జెక్ట్ని కంప్లీట్ చేసే ప్రయత్నం మీరు చేయండి అని చెప్పేసి నేను భావిస్తున్నా. Okay, thank you friends.